Hi friends, this is Sujit Kumar. Welcome to my channel. ఈరోజు వీడియోలో మంచి మంచి వ్లాగ్ వచ్చేసాను. Welcome to my channel. ఈ వీడియో నాకు నచ్చి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి, కుదిరితే కామెంట్ కూడా చేయండి.
ఇక ఈరోజు వీడియో ఏంటంటే మేము బీచ్కి వెళ్తున్నాం. చాలా బాగుంది అసలు. bapatla నుంచి suryalankabeach చాలా బాగుంది అసలు. చాలా బాగుంది అసలు, అద్భుతంగా ఉంది. చూస్తూనే ఉన్నారా? ఈ వీడియో మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి. చూసారా, వీడియో చాలా బాగుంది అసలు. ఎంత అద్భుతంగా ఉంది. ఇది ఇక్కడ అంతా పార్క్ ఉంది, ఇదంతా ఒక పార్క్ లాంటిది.
ఇదే.
ఇది ఒక మేము ఇక్కడ కాఫీ తాగాము. అది కాఫీ కాస్ట్ వచ్చి 30 రూపీస్. అది చాలా బాగుంది అసలు. అట్లాగే ఇక్కడ ఒక టెంపుల్ ఉంది దగ్గరలో. అది చాలా గుడి చాలా బాగుంది, చూడండి ఒకసారి. చాలా బాగుంది అసలు. ఇక్కడ అమ్మవారి టెంపుల్ ఉన్నారు, పార్వతి అమ్మవారి టెంపుల్ ఉన్నారు. చాలా బాగుంది అసలు. గుడి కట్టింది 1 ఇయర్ కట్టింది bapatla లో. ఇక్కడ శివలింగం ఉన్నారు, శివుడు ఉన్నాడు. ఇక్కడ పంతులు కూడా ఉన్నారు, పంతులు గారు కూడా ఉన్నారు. చాలా బాగుంది అసలు, చాలా బాగుంది అసలు. ఈ వీడియో మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి. ఈ వీడియో నేను అప్డేట్స్ ఇస్తూనే ఉంటాను. చూస్తున్నారు ఇక్కడ వినాయకుడు ఉన్నాడు, విఘ్నేశ్వరుడు ఉన్నాడు. విఘ్నేశ్వరుడు చాలా బాగున్నాడు అసలు.
మేము బయటకు వచ్చేసాము, అంతా అయిపోయింది. నెక్స్ట్ ఇక్కడ నుంచి బీచ్కి వెళ్ళాము. బీచ్ చాలా దగ్గర ఉంది. అది నంది కూడా, నందీశ్వరుడు కూడా చాలా పెద్దదిగా ఉంది, చాలా బాగున్నాడు. అది ఆల్రెడీ అది కన్స్ట్రక్షన్ జరుగుతుంది. అది కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉండేసరికి అందుకని చాలా బాగుంది అసలు. చాలా బాగుంది అసలు, అద్భుతంగా ఉంది. బాగా చెక్కారు అసలు, చాలా బాగుంది. ఇక ఇది ఒక నవగ్రహ టెంపుల్ అది. ఇక్కడ నుంచి వినాయకుడు, చండీశ్వర వినాయకుడు, ఇక్కడ చండీశ్వరుడు. చాలా బాగుంది అసలు టెంపుల్ చూస్తుంటే. రెండు కళ్ళు సరిపోవట్లేదు, ఎంత అద్భుతంగా ఉందో. మేము బీచ్కి వచ్చాము. అంటే నేను ఆటోలో వచ్చాను. బీచ్ చూసారా, చాలా చాలా అద్భుతంగా ఉంది, చాలా బాగుంది అసలు. ఎంత అద్భుతంగా ఉందో మన bapatla బీచ్లో. bapatla చాలా beach చాలా బాగుంది అసలు. ఈ వీడియో మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ కొట్టండి, కామెంట్ కూడా చేయండి. చూసారా అసలు ఈ వీడియో ఎంత బాగుంది అసలు. అక్కడ గోవా బీచ్ టైప్లో చేస్తారు. టూరిస్ట్ అమరావతి దగ్గరలో tourist place ఇది bapatla beach. చాలా బాగుంది ఇది, చాలా బాగుంది అసలు, అద్భుతంగా ఉంది. చాలా మంచి అంటే చాలా బాగుంది అసలు. అప్పుడప్పుడు వీకెండ్స్లో కూడా సండేస్ కూడా ఉంటారు జనాలు కూడా ఉంటారు.
నేను నా ఫ్రెండ్స్ ఎట్లా ఆడుకుంటున్నా చూసారా అక్కడ. ఈ వీడియో ఎంత ఎండ్ చేస్తాను అంతే ఫ్రెండ్స్.